హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. చాలా మంచి ఇల్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. అది చాలా తక్కువ ధరలో అయితే అమ్ముతున్నారండి. చాలా తక్కువ ధరలో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. ఇది మాత్రం గమనించండి, డైరెక్ట్ ఓనరే. ఈ వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మేము సపోర్ట్ చేసి పెడతామండి. మీరు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదండి, ఒక లైక్ చేయండి చాలు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ ధరలో అయితే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారండి. ఆ ధర ఎంతో కాదండి, కేవలం ముప్పై ఆరు లక్షల వరకు చెప్తున్నారండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉందండి. కంపల్సరీ తగ్గుతారండి, ఇది మాత్రం గమనించండి. ఇప్పుడు వివరాలు తెలియజేస్తానండి. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అండి. మెయిన్ సింహద్వారం కూడా వెస్ట్ వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం అండి. ఇది నూట ఇరవై రెండు గజాల్లో అయితే ఈ బిల్డింగ్ కట్టడం జరిగిందండి. ఈ బిల్డింగ్ వచ్చేసరికి డిటిసిపి లేఅవుట్ లో కట్టారండి. రోడ్లు కూడా చాలా పెద్ద రోడ్లు. ఒక్కొక్క రోడ్డు వచ్చేసరికి డిటిసిపి లేఅవుట్ లో ముప్పై మూడు అడుగుల రోడ్లు అండి. ఇది ఫేసింగ్ వెస్ట్ కాబట్టి టూ బిహెచ్కే, రెండు గదులు, రెండు వాటికి అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే పెద్ద ఒక హాలు ఉందండి. అలాగే ఆ, మనకి దేవుడు పూజా మందిరం ఉందండి. అలాగే కిచెన్ ఉందండి. అలాగే అవుట్ సైడ్ గా కామన్ గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూడండి, మనం చూసేది లోపలికి వచ్చామండి. ఇదంతా హాల్ అండి. సింహద్వారం నుంచి, టేకువుడ్ సింహద్వారం నుంచి లోపలికి వచ్చామండి. ఇదంతా హాల్ అండి. ఈ హాల్ మొత్తం చూడండి ఒకసారి ఎలా ఉందో. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా బాగుందండి. ఈ రేట్ వచ్చేసరికి మీకు ముందుగానే చెప్పాను కదండి, రేట్ చాలా తక్కువగా చెప్తున్నారండి. ముప్పై ఆరు లక్షల వరకు చెప్తున్నారు. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం కంపల్సరీ ఉందండి, తగ్గుతారు అనేసి నేను మీకు వివరిస్తున్నానండి. అలాగే రూమ్స్ కూడా బాగా విశాలంగా ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద రూమ్సే, బాత్రూమ్స్ కూడా పెద్ద పెద్ద బాత్రూమ్సే. అలాగే హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. వాస్తు విషయంలో అసలు ఏ ఇబ్బంది పడనవసరం లేదండి. ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు ఎందుకు తను తను సొంతంగా కట్టుకున్నారండి ఈ బిల్డింగ్. ఈ బిల్డింగ్ వాళ్ళకి వాళ్ళకు వాళ్ళే సొంతంగా కట్టుకున్న బిల్డింగ్ అండి. కాకపోతే ఎందుకు అమ్మేస్తున్నారు అనేది కూడా నేను మీకు తెలియజేయాలండి. ఎందుకు అమ్మేస్తున్నారు అనేసి అంటే, ఇది ఒక బెడ్రూమ్ చూస్తున్నాము, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఎందుకు అమ్మేస్తున్నారు అనేసి అంటే, ఈ బిల్డింగ్ కట్టుకున్న ఓనర్ పిల్లలందరూ హైదరాబాద్ లో సెటిల్ అవుతున్నారండి. అందుకనేసి పిల్లలు వచ్చేసి వచ్చి ఇక్కడి నుంచి వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు. అందుకనేసి ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, అందుకు కారణంగా ఈ బిల్డింగ్ అమ్ముతున్నారండి. అలాగే పైన స్టోరేజ్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారు. కిచెన్ చూసాము. కిచెన్ పక్కనే చూడండి, ఇది పూజా మందిర్ కూడా నేను చూపిస్తాను. కిచెన్ కూడా బాగుందండి. U shape sorry L shape kitchen విశాలంగానే ఉంది. ఈ నూట ఇరవై రెండు గజాల్లో ఇలాంటి ఇల్లు నిజంగా దొరకడం చాలా అదృష్టమే. మంచి ఏరియాలో అయితే దొరుకుతుంది. ఇది పూజా మందిర్ అండి. పూజా మందిర్ కూడా విశాలంగానే ఉంది. ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా బాగుందండి. వాస్తురీత్యా చాలా బాగుందండి. దీనికి లోన్ కూడా వస్తుంది. హండ్రెడ్ కి కంపల్సరీ మీ శాలరీ బేస్ని బట్టి లోన్ కూడా కంపల్సరీ వస్తుందండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ కూడా విశాలంగానే ఉంది, బాగుంది అండి. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారండి. అందులో రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. డైరెక్ట్ ఓనరే కాబట్టి సంప్రదించండి. ఇంటిని మీ సొంతం చేసుకోండి దయచేసి. ఇలాంటి ఇల్లులు దొరకవండి తక్కువ రేట్లో. ఇప్పుడు ఈ మధ్యకాలంలో దొరకట్లేదండి ఇల్లులు. అలాంటి ఇల్లులు దొరుకుతు దొరుకున్నప్పుడే కొనేసుకోవాలండి. ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి. ఇంకా చూసిన తర్వాత మీ కళ్ళతో మీకు మీరు చూసిన తర్వాత డైరెక్ట్ ఓనరే కాబట్టి ఆయన మీకు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంటిని మీరు చూసిన వెంటనే మీరు కొనుక్కోవాలి అనేసి అనుకుంటారండి. ఈ ఇల్లు వచ్చేసరికి రామేశ్వరం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉందండి. కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసరికి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలోనే రామేశ్వరం అనే ఊరు ఉందండి. చాలా దగ్గర area, prime location, ground water చాలా బాగుంటుందండి. దయచేసి సంప్రదించండి. Thank you for.